ఈరోజు వచ్చేసి మనం విజయవాడ ప్రయాణం అయితే స్టార్ట్ చేసామండి. ప్రస్తుతానికి అయితే మా ఇంటికాడ ఉన్నాను, కొత్త కాలువ దగ్గర. Thank you, thank you bro, thank you. మా ఊరు దుర్గమ్మ గుడి కాడికి వచ్చాను. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకైతే సపోర్ట్ చేస్తున్నారు. ఆల్ the best చెప్పి నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడైతే రోడ్లు కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. లాస్ట్ టైం అయితే చాలా దారుణంగా ఉన్న రోడ్లు అయితేనే, ఇప్పుడైతే అక్కడక్కడ రోడ్లనే వేశారు. లాస్ట్ టైం అయితే అసలు లేదు. చాలా అంటే చాలా దారుణంగా ఉండేది పరిస్థితి అయితే. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Telugu abbai satish vlogs. ఈరోజు వచ్చేసి విజయవాడ యాత్ర మనం ఫస్ట్ టైం, ఈ రోజు ఫస్ట్ రోజు అండి బయలుదేరుతున్నాను. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను. నేను అలాగే మా ఫ్రెండ్ ఇద్దరు భవానీలు కూడా వస్తున్నారు. నేనైతే ఇప్పుడు ఇంటికి నుంచి స్టార్ట్ అయ్యాను. తారీఖు అలా కొంటాం మనం, 4 తారీఖు కానీ 3 తారీఖు కానీ దర్శనం అవుద్ది అమ్మవారి దర్శనం అయితే. భవానీలు అయితే శనివారం మాల తీస్తారు అనుకుంటున్నాను అయితే. అంటే శుక్రవారం మాల తీయకూడదు అని కొంతమంది అంటున్నారంట. ఈ రోజు నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు. నా సబ్స్క్రైబర్స్ మీరు అందరూ కూడా అంటే నా ఫ్యామిలీతో సమానం. మీరు అందరూ బాగుండాలని చెప్పి అమ్మవారిని నేను దర్శనం చేసుకొని కోరుకుంటాను అమ్మవారిని. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను సత్యం తల్లి టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి సెంటర్కి వెళ్ళి దుర్గమ్మ తల్లి గుడి కాడ కూడా కొబ్బరికాయ కొట్టాలి మనం ఇప్పుడు. హాయ్ అండి. లాస్ట్ ఇయర్ మా విరవాడ ప్రజలైతే నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. ఈ సంవత్సరం కూడా అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేనే లేట్ అంటే మా ప్రకాష్ ఇంకా లేటు, ఇప్పుడే వచ్చాడండి ఈడు. ఇక్కడ గుడి దగ్గర కొబ్బరి కొట్టేసి ఈడు బయలుదేరతాడు ఇప్పుడు రాంకుల దగ్గర. హలో, హాయ్ గాయ్స్, ఇప్పుడు ప్రకాష్ అయితే స్టార్ట్ చేశాడు. మనోడు మాక్సిమం ఎంతవరకు తట్టుకోగలుగుతాడు చూద్దాం.
500 కిలోమీటర్లు ఆపకుండా నడుస్తాను.
ఎంత? 500 కిలోమీటర్లు ఆపకుండా నడుస్తాడంట. చూద్దాం చూద్దాం. నేను చెప్తున్నాను చూడు, రేపటికి ఈ మాట మారిపోతున్నాను, అడిగొద్దన్న.
Still body.
రేపు సేమ్ ఇప్పుడు అన్నాడా స్టిల్ బాడీ అని, రేపు చూపిస్తాను రియాక్షన్ ఎలా ఉంటుంది అన్నది ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. రేపు ఈ రియాక్షన్ గుర్తుపెట్టుకోండి.
నా బాడీ కరిగిపోతుందే.
మా ఓడు వెళ్ళొచ్చేలోగా 10 కేజీలు తగ్గాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాడు. అది ఎంత?
20 కేజీలు.
20 కేజీలు తగ్గిపోవాలండి అక్కడి నుంచి వచ్చేలాగా. చూద్దాం ఎన్ని కేజీలు తగ్గుతాడు.
ఎలా ఉన్నా కాళ్ళు ఎలా అయిపోతాయి?
అలా అయిపోతాయా? ఈసారి కూడా దసరాకి ఇక్కడ మిస్ అయిపోతున్నాను. మా ఊర్లో కూడా చాలా బాగా చేస్తారు దసరా వేడుకలు గట్రా. మా ఊరు దుర్గమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాం. ఈ బుధవారం అయితే మా ఊర్లో జాతర జరుగుతుంది. మా ఊర్లో మా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే విరవాడ రండి, చాలా బాగా చేస్తారు వేడుకలు అయితే. అందరూ వచ్చి అమ్మవారి దర్శనం పొందండి. అమ్మవారి లీలతో అందరూ కూడా ఆనందంగా ఉండండి. మన దుర్గమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వచ్చాం ప్రస్తుతానికి. భవానీలు అయితే వస్తున్నారంట.
Thank you, thank you bro, thank you. మా ఊరు దుర్గంతల గుడి కాడికి వచ్చాను. అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఆల్ the best చెప్పి నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు ఈరోజు. అందరూ కూడా సపోర్ట్ చేసి ఇలాంటి వీడియోస్ మీ అందరికి కావాలనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. విజయవాడ వెళ్ళడానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటారు కదా, వాళ్ళందరికీ కూడా మన వీడియోస్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వాళ్ళందరికీ ఎంతో కొంత యూస్ అవుద్ది. వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వీడియోని. షేర్ చేయడం వల్ల ఏంటంటే ఎంత ఖర్చు అవుద్ది ఇవన్నీ కూడా ట్రావెలింగ్ మొత్తం అంతా కూడా మీకు చూపిస్తాను, ప్రతి ఒక్కటి చూపిస్తాను మీకు. వెళ్ళేదా ఇక్కడ నుండి స్టార్ట్ అయిన నుంచి మీకు వెళ్ళే వరకు ఎంత ఖర్చు అవుద్ది, అలాగే అనుభవం ఎలా ఉంటుంది అన్నీ కూడా మీకు ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో వస్తుందండి ఈ రోజు నుంచి. అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you friends. మన భవానీ అయితే రావడం జరిగింది, కొబ్బరికాయలు కొడుతున్నారు ఇక్కడ కూడా. నన్ను సపోర్ట్ చేయడానికి మరిద్దరు ఫ్రెండ్స్ అయితే వచ్చారు, ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు. Thank you so much guys, అందరూ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా యూట్యూబర్లు నిర్మాణంలో కూడా. భవానీ, ఈరోజు మన టార్గెట్ ఎన్ని కిలోమీటర్లు?
20 కిలోమీటర్లు బాగుంది.
20 కిలోమీటర్ల అంటే వేటల బండి దాటేలా? లాస్ట్ ఇయర్ మేడపాడు
ఏటలపాలెం దాటేసి మేడపాడు వస్తుంది బాగుంది. మేడపాడు కూడా దాటవలసి వస్తుంది మనం అవసరం అవుతే అంత దూరం వెళ్ళాలా?
అవునా? ఓకే, తగ్గేదేలే ఈరోజు. లాస్ట్ టైం అయితే మేము వేటల బండి దాకా వెళ్ళాం, కాకపోతే ఇంకా లేట్గా బయలుదేరాం మేము.
లాస్ట్ 2 సంవత్సరాలు కూడా ఏటలపాలెం వెళ్ళాం.
6 అయిపోయింది.
ఇప్పుడు ఏటలపాలెం టార్గెట్ రీచ్ చేయాలి మనం.
ఇప్పుడు రీచ్ అయిపోవాలా. లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడైతే 6 బయలుదేరాం నుంచి మొత్తం అన్నీ ఫిక్స్ చేసుకుని వెళ్ళిన తర్వాత వేటలపాలెం
మనం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఎంత ఎన్ని రోజులు పట్టిందంటే 5 రోజులు పాటు పట్టింది.
అవును.
తర్వాత రెండోసారి వెళ్ళినప్పుడు 4 రోజుల పాటుకు వెళ్ళాం.
అవును,
ఇప్పుడు 4 రోజులకి వెళ్ళాలి విజయవాడ మనం. 4 రోజులకి.
4 రోజులు. జై భవాని. ఈ రోజు మన టార్గెట్ వచ్చేసి రావణమణి అన్నాడు 20 కిలోమీటర్లు దాటాలండి మనం. అంటే వేటపాలెం దాటేసి ఆ తర్వాత ఏముంది, మేడపాడు వెళ్ళిపోవాలండి మరి ఈ రోజు.
ఎన్ని కిలోమీటర్లు టార్గెట్?
20 కిలోమీటర్స్ ఈ రోజు ప్రత్యేకంగా.
చాలు. నేనైతే 25 కిలోమీటర్లు అనుకున్నాను నేను.
ఈ రోజు 20 కిలోమీటర్లు నడిస్తే సరిపోద్ది. రేపటి నుంచి 40 to 45 reach అవుతూ ఉండాలా.
45 కూడా చేరంటే సరిపోదు.
45 ఈజీగా ఉండాలి.
60 ఉండాలి, 60.
60 ఎలా అంటే నువ్వు అయిపోతావు అక్కడ. ఎలా అంటే నువ్వు ఫస్ట్ రోజు కదా అలా వస్తాడు డైలాగ్, రేపటి నుంచి తీస్తుంది నీకు.
Still body
still body. Last రోజు చూడండి, లాస్ట్ వీడియోకి ఈ రోజుకి డిఫరెన్స్ మీరే చూస్తారు.
చూద్దాం.
ఈ క్లిప్ నేను లాస్ట్ వీడియోలో కూడా యాడ్ చేస్తాను. జై భవాని. ఇప్పటికైతే 11 కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేస్తాం మనం. సామర్లకోటకి అయితే దగ్గరలో ఉన్నాం. మా ఊరు విరవాడ నుండి ఇక్కడికి 11 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. మనకి ఇక్కడ నుండి 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది సామర్లకోటకి. అక్కడ నుండి మళ్ళీ మనకి ఒక 10 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేయాలి ఈరోజు. మొత్తం మీద 20 to 25 kilometres అయితే కంప్లీట్ చేయాల్సింది. ఏ నైట్ 10 అవుద్ది. 10 తర్వాత మనం రెస్ట్ తీసుకుంటాం. మా భవాని అప్పుడే సాంగ్స్ వేసాడు, అమ్మవారు సాంగ్స్ వింటూ వాకింగ్ అయితే చేస్తున్నాడు. చూసారా, అప్పుడే కర్ర పట్టుకుని స్టేజ్కి వచ్చాడు. 12 కిలోమీటర్లు నడిచాం ఇప్పటికి, ఇంకా ఉందంట.
లేదు లేదు లేదు, ఇంకా ఉంది, ఇంకా ఉంది.
సామర్లకోటలో ఈ బ్రిడ్జి ఎవరన్నా చూసారా? ఇది బ్రిడ్జి చూడడానికి బాగుంటది, కానీ వాటరే వరస్ట్గా ఉంటుంది. ఒక స్మాల్ టీ బ్రేక్, జస్ట్ ఒక టీ బ్రేక్ తీసుకున్నాం. అక్కడ 2 చిప్స్ ప్యాకెట్లు, ఒక 10 చకోడీలు, చిన్నవి 1 రూపీ చకోడీలు, జస్ట్ స్నాక్స్ కింద తీసుకున్నాం. అంటే నేను మధ్యాహ్నం ఏం తినలేదు, తినకుండా వచ్చేసాను. అంటే ఎందుకో తినాలనిపించలేదు, అందుకే వచ్చాను. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇప్పుడు 5:53 అవుతుంది. ఇప్పుడైతే సామర్లకోటలోకి ఎంటర్ అవ్వం మేము. అటుపక్క నుంచి వెళ్తే సామర్లకోట, పెద్దాపురం, రాజమండ్రి మీద నుంచి వెళ్తాం. కానీ మేము ఇప్పుడు వేట్లపాలెం, ద్వారపూడి లైన్ నుంచి వెళ్తున్నాం. ఎందుకంటే ఇటుపక్క ద్వారపూడి నుంచి వెళ్తే నదులు గట్రా ఉంటాయి కాబట్టి మనకి సదుపాయాలు బాగుంటాయి. అలాగే టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ మనం రెస్ట్ తీసుకోవడం కూడా ప్లేస్ ఉంటుంది. అదే ఇటుపక్క అయితే రాజమండ్రి సైడ్ అయితే హైవే కాబట్టి మొత్తం అంతా కూడా టెంపుల్స్ మనం వెతుక్కుంటూ ఉండాలి, ప్లేసులు సరిగ్గా దొరకవు కూడా. అందుకని ఇంకా ఒక 5-6 కిలోమీటర్లు ఎక్కువైనా సరే ఇంకా ఈ దారే ఎంచుకుంటున్నాం మేమైతేనే. లాస్ట్ టైం కూడా చూసారు కదా, ఇదే రూట్లో వెళ్ళాం మేము. అనపర్తి, ద్వారపూడి ఈ లైన్లోనే వెళ్ళాం. ఇక్కడ కనిపిస్తున్న సామర్లకోటలో ఈ మసీద్ అయితే చూడడానికి తాజ్ మహల్ లాగా ఉంటుంది, అంత బాగుంటుంది ఈ మసీద్ అయితేనే. ఇది 2023లో కట్టినట్టు నాకు గుర్తుంది. 23, 24 కానీ కట్టారు. సామర్లకోటలో చాలా బాగుంటుంది ఇది మసీద్ చూడడానికి.
ఏంటి పిఠాపురం నుంచి 14 కిలోమీటర్ల సామర్లకోట.
లాస్ట్ టైం అయితే టిఫిన్ ఇక్కడ తిన్నాం. అప్పుడైతే మనం సామర్లకోట సెంటర్లో ఉన్నాం. ఇది bus stand complex. Last time అయితే టిఫిన్ ఇక్కడ తిన్నాం కదా. ఈసారి ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది కదా, 7:30 అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడైతే మనం వేట్లపాలెం కానీ దగ్గరలో ఎక్కడికి వెళ్తే అక్కడ తింటాం దారిలో. అప్పటి వరకు వెళ్ళిపోవడమే. ప్రస్తుతం అయితే టార్గెట్ వేట్లపాలెం దాటేయాలి. ఎంతవరకు వెళ్తాడన్నది చూడాలి మరి. ఈ రోడ్లో మొత్తం చీకటే, లైట్లు ఏమి ఉండదు. ఇది ద్వారపూడి వెళ్ళే లైన్ ఇదంతా కూడా సామర్లకోట నుంచి ద్వారపూడి వెళ్ళే లైను. ఇది వేట్లపాలెం వెళ్తాం మేమైతే ప్రస్తుతానికి. వేట్లపాలెం టార్గెట్. వేట్లపాలెం దాటిన తర్వాత ఎన్ని కిలోమీటర్లు వెళ్తామో చూడాలి. ఈ రోడ్లో అయితే లైట్లు ఏమి ఉండదు, వచ్చే బండ్లు లైట్తోనే వెళ్ళాలి. మా టార్చ్ లైట్లు ఆన్ చేసుకుందాం అంటే మొబైల్ ఛార్జింగ్ కూడా సరిపోదు మాకు. పరిస్థితి అయితే ఇది. సామర్లకోట దాటిన తర్వాత, సామర్లకోట దాటిన తర్వాత పరిస్థితి అయితే ఇది. మొత్తం లైట్లు ఏమి ఉండదు అక్కడ. వచ్చే బళ్ళు సాయం ఉంటాయి కదా, బళ్ళు వస్తాయి కదా, ఆ బండ్ల లైట్ ద్వారా మేము నడుస్తున్నాం. మొబైల్ ఛార్జింగ్ యూజ్ చేసుకుందంటే, లైట్ యూజ్ చేసుకుందంటే ఛార్జింగ్ సరిపోదు మొబైల్స్. పరిస్థితి అయితే ఇది. మనం సామర్లకోట దాటిన తర్వాత ఇలా ఉంది పరిస్థితి. ఈరోజు వేట్లపాలెం దాటేయాలా, వేట్లపాలెం దాటేసి ఎన్ని కిలోమీటర్లు వెళ్తా ఉన్నది అయితే మనం చూడాలి. ఏదైనా టెంపుల్ కనిపిస్తే 10 దాటి మాక్సిమం 10 వరకు అయితే నడిచేస్తాం. టైం 10 వరకు నడిచేస్తాం. ఆ తర్వాత ఏ టెంపుల్ అయితే కనిపిస్తుందో ఆ టెంపుల్ కాడ ఆగిపోవడం జరుగుతుంది. జై దుర్గా, జై శక్తి, జై భవానీ, జై భవానీ, జై కాళీ, జై కాళీ, జై భవానీ, జై భవానీ, జై శక్తి, జై శక్తి. అమ్మవు నీవే, తల్లివి నీవే, జై దుర్గా. వేట్లపాలెం చేరుకోవడానికి ఇంకా 2 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి. ఇది ఇసన్పురం ఏదో ఒక పేరు, ఊరి పేరు సరిగ్గా చూడలేదు. కానీ వేట్లపాలెంకి అయితే ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది. ఈరోజు నైట్ ఒక 8:30లోగా మనం వేట్లపాలెం అయితే వెళ్ళిపోతాం. వేట్లపాలెంలో అమ్మవారి గుడి ఉంటుంది ఇక్కడ, దుర్గమ్మ గుడి. గుడి అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ అమ్మవారి గుడి అయితే. నేను లాస్ట్ ఇయర్ కూడా చూసాను వీడియోలో, చూసే ఉంటారు మీరు అందరూ కూడా. అమ్మవారి గుడి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. మరి ఏమంటాడు, బాగుంది చూడండి. ఉంటుందా? వేట్లపాలెంలో టిఫిన్ కోసం ఆగాం, టిఫిన్ కట్ చేసాం. రోడ్లు చూస్తున్నారు కదా, ఎంత దారుణంగా ఉంటాయి అక్కడ. మొత్తం అన్ని గుంతలే. రాళ్ళు చూడండి అప్పుడు ఎలా అయిపోయినాయి. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి ఇలాంటి, మొత్తం అన్ని గుచ్చిపోతున్నాయి. రోడ్ అంతా కూడా ఇలాగ ఉంటుంది. ఒక 4-5 కిలోమీటర్ల వరకు ఇలాగ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ రిపేర్ చేశారని చెప్తున్నారు, కానీ మరి చేశారో లేదో తెలియదు. చూసుకోవచ్చు గుంతలు ఎలా ఉన్నాయి రాళ్ళు అంతా. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, మొత్తం అన్ని కూడా గట్టి గుచ్చుకుంటాయి.
ఇప్పుడైతే రోడ్లు కొంచెం బెటర్ అని చెప్పచ్చు. లాస్ట్ టైం అయితే చాలా దారుణంగా ఉన్న రోడ్లు అయితేనే, ఇప్పుడైతే అక్కడక్కడ రోడ్లనే వేశారు. లాస్ట్ టైం అయితే అసలు లేదు. చాలా అంటే చాలా దారుణంగా ఉండేది పరిస్థితి అయితే. ఇంతవరకు నడలేకపోయాను కూడా నేను. లాస్ట్ వీడియో చూసే ఉంటారు మీరు, చాలా దారుణంగా ఉండేది రోడ్లు అయితేనే. గతుకులు మొత్తం చిన్న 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 రాళ్ళు ఉంటాయి, అక్కడక్కడ చిన్న చిన్న గాజు బెంకులు కూడా ఉండేవి. అవన్నీ గుచ్చుకుపోయి అసలు కాలు తీసి కాలు అడుగు వేయలేకపోయాము అసలు, అంత దారుణంగా ఉండేది. ఇప్పుడైతే నాకు కొంచెం బెటర్ అనిపించింది. మరి ముందు ముందు ఎలా ఉంటుంది ఏంటన్నా చూడాలి. ఈ రోజుకైతే నాకు ఒక 5 కిలోమీటర్ల వరకు అలాంటి రోడ్డు తగిలింది. అసలు కాలుకైతే చిన్న చిన్న రాళ్ళు గుచ్చిపోయి చాలా స్ట్రగుల్ అయిపోతుంది కాలు అయితే. ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం తట్టుకుంటుంది, రేపటి నుంచి ఎలా ఉంటుందని తెలియదు. మరి చూడాలి రేపటి నుంచి రూట్లు ఇంకా ఎలా ఉన్నాయి అన్నది మార్నింగ్ తెలుస్తుంది, చూద్దాం.
జై భవాని.
ప్రస్తుతానికైతే మేడపాడు వచ్చాం. అక్కడ గుడి దగ్గర చూపించాను కదా గుడి. ఆ గుడి దగ్గర అయితే పడుకుందాం చూసాం, అంటే తినేసి పడుకుందాం చూసాం, రెస్ట్ చేసుకుందాం అని. కాకపోతే ఒక భవానీ, అదే ఒక అతను వచ్చి మాకు ఏం చెప్పాడంటే, అక్కడంటే భజన చేస్తారు భవానీలు, తెల్లార్లు భజన ఎక్కువ చేస్తారు. అదే ఇక్కడ ఇంకో గుడి ఉంది రామాలయం లాంటిది, అక్కడైతే పడుకోండి, రేపు ఎవరు త్వరగా లెగ్గొట్టరు మిమ్మల్ని, ప్రశాంతంగా పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోని అని చెప్తున్నారు. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చేస్తాం గుడి దగ్గరికి. ఇక్కడ గుడి ఎలా ఉంటుందో చూద్దాం. ప్రస్తుతం టిఫిన్ అయితే తినేస్తాం. ఈ రోజు అయితే వ్లాగ్ ఇది మొత్తానికి. ఈ రోజు ఇంకా రెస్ట్ తీసుకుందాం. రేపు మార్నింగ్ మళ్ళీ 2 కానీ 3 కానీ స్టార్ట్ చేస్తాం మళ్ళీ నడడం అయితేనే. రేపు వచ్చేసి 40 to 45 kilometers target ఉంటుంది. ఈరోజు అయితే 25 అయితే కంప్లీట్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాగే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. సూపర్.